Hi friends, welcome to my channel. నాకు చాలా కాలం తర్వాత చిన్నతనం గుర్తుకొచ్చింది. నేను చిన్నప్పుడు మా అమ్మ నాన్నతో కలిసి బాయికాడికి వెళ్ళినప్పుడు తెచ్చుకునేటోళ్ళం వీటిని. ఇవైతే మా సైడ్ సీతాఫలకాయలు అంటారు. ఇక్కడ మాకు మాత్రం బాయికాడ చెట్లు బాగా ఉంటాయి. ఈ చెట్లు పల్లెల్లో ఎక్కువగా ఉంటాయి. వీటినైతే పండబెట్టుకొని తింటారు, కాల్చుకొని తింటారు, ఉడకబెట్టుకుని కూడా తింటారు. నేను మాత్రం పండినవి కాల్చుకునేవి తింటాను. పర్టికులర్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, స్వయంగా నేను మా ఫ్యామిలీతో వెళ్ళి స్వయంగా తెంపుకొచ్చాము. ఇక్కడ చెట్ల మీద కొన్ని పండిన పండ్లు కూడా తిన్నాను. ఇగో ఇక్కడైతే మేము బస్తాలో తెంపుకొచ్చి తెచ్చాము ఇంటికి. ఇట్లా ఆకులు వేసి అన్నీ ఒకే చోట పోస్తాం. వాటిపైన మళ్ళీ కొన్ని ఆకులు వేసి బస్తాలతో కప్పుతాం. ఇక మళ్ళీ తెల్లారి రోజున చూస్తే అవి చాలా వరకు పండ్లు పండుతాయి. అవి అందరం కలిసి తింటుంటే ఆ ఆనందమే వేరు. నిజంగా ఈ అనుభూతి అందరితో పంచుకోవాలనిపించింది. పర్టికులర్గా ఇవి వింటర్లోనే దొరుకుతాయి. ఇక్కడ ఎక్కడో ఒక చోట మాత్రమే సమ్మర్లో కాస్తాయి. కా వాటిని కత్తెరకాయలు అంటారు. కానీ ఇప్పుడు సిటీలో దొరికే సీతాఫలాలకు వీటికి తేడా ఉంటుంది. అవి హైబ్రిడ్ సీడు పట్టి పెంచుతారు. కానీ పల్లెల్లో స్వయంగా పెరిగి సహజ సిద్ధంగా ప్రకృతి ప్రసాదించిన అమృత ఫలాలు ఇవి. పర్టికులర్గా ఈరోజు మేము సీతాఫలకాయల కోసమే వెళ్ళాము. ఈ పండ్లను మీరు తిన్నారా? మీ మీ ప్రాంతాల్లో వీటిని ఏమంటారు చెప్పండి. అలాగే మా ప్రాంతంలో అయితే సీతాఫలకాయలే అంటారు. మా అత్తగారి సైడ్ అయితే సీతాఫలాలు అంటారు. ఇక మీరు చెప్పండి వీటికి మీకు ఉన్న అనుభూతిని.